వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము సంపూర్ణ హనుమత్ చరిత్రం నిన్నటి పారాయణ పరంగా ఏకపాద రుద్రావతరణం గురించి, హనుమంతుడిని ఏకపాద రుద్రుడు అని సంబోధించడంలో గల మూలాంశం ఏమిటి అని సీతాదేవి అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా రామచంద్రుల వారు ఆ యొక్క వృత్తాంతం గురించి చెప్పడం తెలుసుకున్నాం. నేటి పారాయణ పరంగా అమ్మవారు ఏమని అడుగుతున్నారు అంటే, అసలు ఏకపాద రుద్రుడి యొక్క రుద్రోద్భవం యొక్క కారణం ఏమిటి అని చెప్పి అడుగుతున్నారు. ఏకపాద రుద్రావతరణ కారణం, సీత ప్రశ్న, రాముని సమాధానం అని చెప్పి అంశం. ఏ శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. పారాయణ ఆరంభించుకుందాం. ఆ విధంగా శ్రీరాముడు చెప్పిన ఏకపాద రుద్రావతరణ గాథను సావధానంగా విని సీతాదేవి వినయంగా ఇలా ప్రశ్నించింది. నాథ, మీరు చెప్పిన ఈ గాథ చాలా విస్మయావహంగాను భయావహంగాను కూడా ఉన్నది. అనుక్షణము మిమ్ములనే స్మరిస్తూ ఉన్న ఈ పావనమూర్తిని ఈ అజాండానికి తెచ్చిన కారణం ఏమిటి? శంకరునిలో ఐక్యమైన తిరిగి జన్మించినటువంటి కారణం ఏమిటి? ఆ విధం ఎటువంటిది? మీరు ప్రారంభించింది మొదలు ఈ హనుమచ్చరిత్రం సారసుధారస ధారాపూరంలా చెవులకు చెవులకు ఇంపు పుడుతోంది అని తన ప్రాణేశ్వరి అడగగా రామక్షోణీశ్వరుడు ఇలా చెప్పనారంభించాడు.
దేవి, ఇది పరమరహస్యం అయినప్పటికీ చెబుతాను వినుము. పరమ పావనుడైన ఆ ఏకపాదరుద్రుడు తన స్వచ్ఛమైన అంతఃకరణంలో నా యొక్క శుద్ధ నిర్గుణ నిరాకార నిర్మలాతత్వాన్నే ధ్యానిస్తూ కోరికలను జార్చి చిత్తవృత్తులను నిరోధించి ముక్తి తత్పరుడై ఉన్నాడు. నేనతని సమాధిని త్రోసి సకలుడనై సాక్షాత్కరించి ఈ విధంగా శివదేహంలో ప్రవేశపెట్టాను. ఎందుకంటే అతను భవిష్యత్ బ్రహ్మ జగత్కారణుడును. ఈ విధంగా అతనికి మనోజయాన్ని సిద్ధింపచేశాను. అతని ఏకాగ్రత ఎట్టిది అంటే తను పాలించే బ్రహ్మాండం ఏమవుతుందో, తన ప్రజలు ఏమవుతారో, తన హిత వ్యాపారం ఎలా ఉంటుందో అని కూడా ఊహించలేదు. సంచలింపకుండా నాయందే దృష్టి నిలిపి ఏకాగ్ర చిత్తంతో భువికేతించిన అతని చిత్తజయాన్ని ఏమని పొగడాలి? ఇక శివునిలో ప్రవేశించి తిరిగి జన్మించిన వృత్తాంతాన్ని నీకు చెబుతాను వినుము. అంశమేమిటి అంటే శివుని వనవిహారాది వృత్తాంతం. దేవి, పార్వతీ సహితుడైన శ్రీకంఠుడు కైలాస పర్వతం మీద ప్రమథగణ పరివృతుడై కొలువుండి వనవిహారం సలుపవల్లనే సర్వ మంగళవాంఛ ఎరిగినవాడై చైత్రవనానికి వచ్చాడు. ఎలా ఉంది ఆ చైత్రవనం? మన్మధుని చైత్ర రథం వలనే ఉన్నది. చిలుకలు, గోరువంకలు, నెమళ్ళు, కోయిలల కలకలారావాలే ఘంటానాదాలుగా, దట్టమైన మావి చిగుళ్లే చంద్రకావిరంగు ధ్వజములుగా, వివిధ రంగుల పువ్వులే చిత్రపటాలుగా, తీగ ఉయ్యాలలెక్కి ఊగే చేపకాంతల మెరుపు చెక్కిళ్లే అద్దాలుగా, మొల్లల జల్లులే ముత్యాల జల్లులుగా చైత్రవనం చైత్రరథం వలనే మనోహరంగా ఉంది. హృదయాహ్లాదకరంగా ఉన్న వసంత ఋతు శోభను మాటిమాటికి మెచ్చుకుంటూ ఆ ఆది దంపతులు అచటి గిరికందరాలలోనూ చంద్రకాంత శిలా వితర్ధికల మీద, చివురాకు పాన్పుల మీద లతానికుంజముల యందు కొంత తడవు విహరించినారు. ఇలా లీలా విహారం సలుపుతున్న గిరిజా శంకరులకు తోకలు పెనవేసుకుని మోము మోమున చేర్చి ఆలింగన సుఖపారవస్యంలో మేనులొక్కటిగా మన్మథ సుఖస్థితిలో ఉన్న మర్కట మిథునం గోచరించింది. కోతుల జంటన్మాట. ఆ దృశ్యాన్ని చూచిన పార్వతీదేవి సిగ్గుతో శిరస్సు వంచుకుంది. ఆమె మనోగత అభిప్రాయాన్ని ఎరింగిన ఈశ్వరుడు ఆమె కోరికను సఫలీకృతం చేశాడు. వారు ఇరువురు మర్కటాకృతితో కొంత తడవు క్రీడించినారు. సురతాంత వేళకు కపిస్ఫురణ నశించి ఆత్మరూపులై అద్వైత సిద్ధిని పొందినారు. అప్పుడు జారిపడిన శివుని తేజోభారాన్ని పార్వతీదేవి భరింపలేక నాథ, ఈ భారాన్ని వేరే ఒక చోటకు చేర్చండి అని ప్రార్థించింది. ఈశ్వరుడు నవ్వుతూ దానిని భూమి యందు నిక్షిప్తం చేశాడు. దారుణి దానిని పదివేల సంవత్సరాలు మోసి ఇహ భరింపలేక, ఈశ్వర, సప్తకుల పర్వతాలను, సప్త సముద్రాలను, సప్త ద్వీపాలను కూడా అవలీలగా మోస్తున్న నేను మీ తేజస్సును భరించలేకపోతున్నాను. వాటన్నిటికంటే బరువుగా ఉంది ఇది. దీనిని ఇంకెక్కడైనా నిలపండి అని వేడగా దానిని అగ్ని యందు నిక్షిప్తం చేశాడు ఈశ్వరుడు. ఆ అగ్ని కూడా కొన్నేండ్లు జ్వలించి ఆ తేజాన్ని సహింపలేక మొరపెట్టుకోగా ఈశ్వరుడు శాశ్వత సత్వసంపన్నుడైన వాయువుని పిలిచి భారం వహించమని కోరాడు. ఆ వాయువు కూడా వేయి సంవత్సరాలు ఆ తేజస్సుతో చరించి ఇహ వహించలేక అంజనాదేవి గర్భంలో ప్రవేశపెట్టాడు. దేవి సీత, జగత్పావని అయిన అంజనాదేవి గర్భంలో నవమాసాలు పెరిగిన ఆ ఏకపాద రుద్రతేజమే ఈ హనుమ అని ఆ వృత్తాంతాన్ని చెప్పి ముగించినాడు శ్రీరామచంద్రుడు. తదుపరి అంశం కేసరియను వానరుని వృత్తాంతం. అడుగడుకి ఎంతో అద్భుతావహంగా ఉన్న ఆంజనేయుని పూర్వావతార వృత్తాంతాన్ని అమితాశ్చర్యంతో విన్న సీతాదేవి ఇలా అడిగింది. నాథ, వాయుదేవుడు ఆ తేజాన్ని ఏ రూపంలో అంజనాదేవికి ఇచ్చాడు? అంజన ఎవరి కూతురు, ఎవని భార్య? లోకపావనుడైన పావని అంజనా గర్భాన ఉద్భవింపగల ఆమె భాగ్యమేమి? హనుమకు తండ్రి అయిన ఆ జగద్ధితాత్ముని చరితమెట్టిది? ఇలా ఎంతో కుతూహలంతో ప్రశ్నించిన జానకితో రాముడు ఇలా అన్నాడు. దేవి, పూర్వం అశేషసేముషి విభవుడు, మునీశ్వరాశీర్వచన శుభశీలుడు, పార్వతీ పరమేశ్వరార్చన నిమగ్న మానసుడు, సమస్త ఆగమ ధురంధరుడు అయిన కేసరి అనే వానర ముఖ్యుడు అరవై వేల వానరులు తనను కొలవగా దేవతా విహార భూమి అయిన హిమాలయగిరి భూమి యందు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. అతను బలము, తేజము, భోగము, భాగ్యము ఇలా సమస్తము కలవాడయ్యను. దేవతాగిరి సార్వభౌమాధికారాన్ని కోరి ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపఃఫలంగా స్వేచ్ఛావర్తనము, ధర్మదయాపరత్వము, పరేంగిత జ్ఞానము, రోగ జరామరణ జయము ఇలా చాలా శక్తులను వరంగా పొందినాడు. తదుపరి అంశం కేసరి శంభసాధసుడను దైత్యుని వధించిన వృత్తాంతం. ఆ కాలంలో శంభసాధసుడు అనే దైత్యుడు శౌర్యంలో తన సాటి వేరి ఒకడు ఉండరాదనే కాంక్షతో తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి వరాలను పొందాడు. ఆ వర గర్వంతో దేవతలను, పన్నగులను, అప్సర స్త్రీలను చాలా క్రూరంగా హింసించేవాడు. నేనుగాక మీరెవరూ శిరస్సున రత్నాలను ధరింపరాదు అంటూ దేవతా సర్పాల పడగల మీది మణులను పెరికివేసేవాడు సాయిరాం. నేను తప్ప మీరెవ్వరూ తపస్సు చేయరాదు అంటూ మునుల గడ్డాలను గుంజేసేవాడు సాయిరాం. పూర్వదేవతల రాజును నేనే, నన్నే కొలవండి అంటూ అప్సరసల కొప్పు పట్టుకుని ఈడ్చేవాడు సాయిరాం. యజ్ఞభాగం నాకియరా అని దేవతల కిరీటాలను తన్నేవాడు సాయిరాం. ఇలా వాడి బారిన బాధలు పడిన వారంతా బ్రహ్మను చేరి తమ గోడును చెప్పుకోగా వారికి ఆయన కేసరిని దిక్కుగా చూపించినాడు. అప్పుడు వారంతా వానరరాజైన కేసరిని సమీపించి, ఓ మహాత్మా కేసరి, నీ సరి శౌర్యోత్సాహవంతులు లేరు. దేవజాతులన్నీ శంభసాధనుని బారిన పడి పడ్డ పాట్లకు లెక్క అనేది లేదు. చివరకు ఎంత పాపం చేసి ఈ దేవతా జన్మను పొందామా అనేటువంటి స్థితికి వచ్చాం. వాడిని సంహరించి మమ్ములను ఈ ఆపద నుండి గట్టెక్కించి మా ప్రాణాలను రక్షించు అని ప్రార్థించినారు. ఇక్కడిలా దేవతలు పడరాని పాట్లు పడుతూ ఉండగా అక్కడ త్రిలోకి సంచారి అయిన నారదుడు తన మహతిని మీటి హరినామ సంకీర్తన చేసుకుంటూ శంభసాధసుని సందర్శించి శుభమస్తు నిశాచర చంద్ర అంటూ ఆశీర్వదించాడు. ఎంతైనా నారదుడు కలహప్రియుడు కదా. వెంటనే ఆ దైత్యుడు జోహారు చేసి, దేవముని, ఎక్కడి నుండి ఎక్కడకు ప్రయాణం, లోకవార్తలేమిటి అంటూ ప్రశ్నించినాడు. అడిగిందే తడవుగా, దైత్యశ్రేష్ఠ, లోకవార్తలేమిటి అని అడుగుతున్నావా? ఇంకా నీ దాకా రాలేదా? నీ గూఢచారి వ్యవస్థ ఏమైంది? నెలగ్రాసం తీసుకుంటూ నిద్రపోతున్నారా అంటూ అర్ధోక్తిలో ఆగాడు నారదుడు. ఆ దైత్యుని ఆరాటం పదింతలైంది. ఈ వార్త నా నోటితోనే చెప్పవలసి వస్తుందని నేను అనుకోలే. సరే చెప్తాను విను. దేవతలంతా నిన్ను చంపడం కోసం ఒక వానరుడిని ప్రార్థిస్తున్నారు, జాగ్రత్త అని చావు కబురు చల్లగా చెప్పి వెళ్ళిపోయాడు నారదుడు. ఆ వార్త విన్న శంభసాధసుడు అగ్గి మీద వేసిన గుగ్గినల్లా భగ్గున మండుపడి ఇంత దుర్మార్గానికి తలపెట్టారా దేవతలు? పోనీలే, ఎంతైనా జ్ఞాతులం కదా అని దయతలిచి ప్రాణాలతో విడిచినందుకు నాకే హాని తలపెడతారా? ఔరౌరా, ఆ కోతి బలంతో నన్నెట్లు గెలుస్తారో చూస్తా అని రోషంతో దంతఘట్టనం చేశాడు. పళ్ళు కొరికాడనమాట. దేవతలకది పిడుగుపాటైంది. పుడమి కంపింపగా అడుగులు వేసుకుంటూ ప్రళయకాల శూలపాణిలా కృపాణాన్ని చేపట్టి అట్టహాసం చేశాడు. కృపాణధారా కాంతులకు దిక్కులన్నీ ఒక్కసారే మెరిసినట్లు అయింది. ఆ ధనుజుని అట్టహాసం గిరికందరాలలో ప్రతిధ్వనించగా వనమంతా వెలవెలపోయింది. నాకవాసులంతా వ్యాకుల చిత్తులైనారు. విలయకాల నీలజీమూతంలా వస్తున్న ఆ శంభసాధసుని చూచి గీర్వాణులంతా కీడు మూడిందని ప్రాణభయంతో వణికిపోయారు. కొండ గుహలలో దూరేవారు కొందరు, విధిని నిందించువారు కొందరు, తమ్ము తాము దూషించుకొనువారు కొందరు, కేసరిని శరణు కోరిన వారు కొందరు. ఇలా తలాకొక దిక్కు చెల్లాచెదరయ్యారు. అలా ప్రాణభయంతో పారిపోతున్న వేల్పులను చూచి, పారిపోయి ప్రాణాలు దక్కించుకుందామనుకుంటున్నారా పీరికి పందల్లారా? నా భీకర శౌర్యాగ్నికి మీరు శలభాల్లా మాడి చావాల్సిందే అంటూ మాటలతోనే ముందు చంపుతూ వేల్పుల వెంట తరుముతూ వచ్చాడు శంభసాధసుడు. కపి సార్వభౌముడైన కేసరి మహోగ్రుడై ఆ దైత్యునికి అడ్డం వచ్చి, ఓరి దైత్యాధమ, ధర్మం తప్పి చరించే నీ పాలిటి కాలయముణ్ణిరా నేను, నీ రాజసం అణగించటానికి వచ్చాను అంటూ పట్టుకోబోయాడు. అంత అసురుడు, ఓరి కోతి, నాతో యుద్ధం చేయడానికి నిటలాక్షుడు కూడా తటపటాయిస్తాడు. నువ్వు నాతో ఎలా సరిజోడు కాగలవు? నా ముందు నిలబడడానికి కూడా నీకు సామర్థ్యం లేదు. పరుగు తీస్తున్న బండి క్రింద పాదం పెడితే బండి ఆగుతుందా? దేవతలను తరుముతున్న నాకు నీవు అడ్డు రావడం కూడా అటాంటిదే అని కత్తి ఎత్తాడు. అంత కేసరి జూలు విదిలించిన కేసరి వలె దిక్కులదరునట్లుగా పెద్ద అరుపు అరిచి కండ్ల నిప్పులు రాల పెద్ద బండరాయిని విసిరాడు. ఇదే గదా నీ సాధనం అంటూ ఆ బండను తన గదతో ముక్కలు ముక్కలు చేశాడు దైత్యుడు. వెంటనే ఇంకొక పెద్ద బండరాయిని గురిపెట్టి వేశాడు కేసరి. ఆ విసురుకు సొమ్మసిల్లి తేరుకుని, ఔరా వనచరా, తగినవాడవే, నీ భుజబలం గొప్పదే, నా గదాఘాతం కూడా ఎలాంటిదో చూడు అంటూ రొమ్ముకు గురి చూసి గదను విసరగా అది పొడి అయి నేలకు రాలింది. గదాఘాతానికి చలించక నిలిచిన కేసరిని చూచి ఉక్రోషంతో శంభసాధసుడు శూలాన్ని విసిరాడు.
కాలసర్పాన్ని పట్టిన గరుడుని వలె ఆ శూలాన్ని నేర్పుతో పట్టి మోకాలి పట్టుతో విరిచి పారేశాడు కేసరి. ఆయుధాలన్నీ నిరుపయోగం కాగా అసహాయుడైన అసురుడు బాహుయుద్ధానికి తలపడినాడు. అదే అదనుగా బలంగా పిడికిట ఒక్క పోటు పొడిచేసరికి బుడబుడమని రక్తం కక్కుకుని సాయుధ్యాన్ని పొందాడు శంభసాధసుడు. మహారోషంతో హిరణ్యకశిపుని చంపిన నృకేసరిలా ఉన్న కేసరిని చూచి దేవదందుభులు మ్రోయగా, గంధర్వులు పాడగా, అప్సరసలు ఆడగా, కోలాహలంగా దేవతలంతా అతనిని చుట్టి స్తుతించి మిక్కిలి సంభావించి లోకోపకారమైన చక్కని హితోపదేశాన్ని ఇలా చేశారు. తదుపరి అంశం దేవతలు కేసరిని వివాహానికి ప్రోత్సహించుట వివాహ పరమ ప్రయోజనం. నాయనా కేసరి, ఇప్పటి వరకు శమదమ సత్య శౌచములకు లోటు రానీయకుండా బ్రహ్మచర్య దీక్షను నడిపావు. ఇహపైన గృహస్థ దీక్షను స్వీకరించు. అన్ని ఆశ్రమాలలోకి గృహస్థాశ్రమం చాలా గొప్పది. భార్య కంటే ప్రియమైన వస్తువు లేది లోకంలో. పరస్పర విరుద్ధమైన చతుర్విధ పురుషార్థాలకు సమన్వయ స్థానం భార్య. దాంపత్యానికి ఫలం సంతానం. గృహస్థు కానివానికి పరిపూర్ణత లేదు. కేసరి, నీకొక పరమరహస్యం చెబుతాము వినుము. ఇప్పటి వరకు సంహితను అంటే వేదాన్ని అధ్యయనం చేశావు. పరమేశ్వరుడు సంహిత స్వరూపుడు. సంహిత అంటే పూర్వరూపము, ఉత్తర రూపము, సంధి, సంధానము అనే నాలుగు అవయవములు కలది. ఆచార్యుడు అంటే గురువు పూర్వరూపం, అంతేవాసి అంటే శిష్యుడు యొక్క ఉత్తర రూపం. విద్య సంధి, విద్యార్జన కోసం చేసే ప్రయత్నమే సంధానం. సంసారం కూడా సంహిత స్వరూపమే. తల్లి పూర్వరూపం, తండ్రి ఉత్తర రూపం, సంతానం సంధి. సంతానం కోసం ప్రవర్తించే క్రియగాని లేదా ఆ క్రియ ఫలించే కాలం గాని సంధానం. అందువలన ఇప్పటి వరకు వేద సంహితాభ్యాసం చేశావు. ఈ పైన సంసార సంహితాభ్యాసం చెయ్యి. సృష్టిలోని పదార్థ ప్రపంచాన్ని జీవులను విడదీయడానికి వీలు లేకుండా కలిపి ఉంచే శక్తికే సంహిత అని పేరు. అది అనాది, స్వతంత్రమైనది. అది పరమాత్మ స్వరూపమే. అది సర్వవ్యాపి. వేదం కూడా నాలుగు అవ అవయవములు కలిగి ఉంటుంది. మంత్రం ఇదే పూర్వరూపం, బ్రహ్మణం ఇదే ఉత్తర రూపం, ఆరణ్యకం ఇదే సంధానం, ఉపనిషత్తు ఇదే సంధి, ఇదే విద్యారూప ఫలం. అంటే జీవేశ్వరుల ఏకత్వాన్ని బోధించే ఉపనిషత్ జ్ఞానరూపమైన ఫలమే సంధి. సంతానాన్ని కోరి దాంపత్య ధర్మాన్ని అనుసరించి ప్రవర్తించే క్రియలో జనులు ఎలాంటి అద్వైత ఆనందాన్ని పొందుతున్నారో పరమాత్మ నుండి నిత్యము ప్రవాహ రూపంగా వ్యక్తమయ్యే జగద్రూపమైన సృష్టి కార్యంలో కూడా పరమాత్ముడు అట్టి ఆనందాన్నే పొందుతున్నాడు. సృష్టి కార్యం తైలధారావచ్ఛిన్నంగా అఖండంగా సాగుతూనే ఉంటుంది. అందుకనే పరమాత్మ అఖండానంద స్వరూపుడని ఉపనిషత్తులు నొక్కి చెప్పాయి. ఆనందంలోనే సృష్టి, ఆనందంలోనే స్థితి, ఆనందంలోనే లయములు కొనసాగుతూ ఉంటాయని, పరమాత్మ నుండి వేరైనట్లుగా అనిపిస్తున్న జీవాత్మ కూడా ఆనంద స్వరూపుడే అని వేదం పదే పదే హెచ్చరించింది. కేసరి చైతన్య స్వరూపులైన దంపతుల సంధాన ఫలంగా జన్మించిన ఆత్మరూపులైన సంతానం ఆత్మావై పుత్రనామాసి అనే న్యాయం చొప్పున తల్లిదండ్రుల కంటే ఎలా భిన్నం కారో అలాగే శివశక్తుల సమాగమం వల్ల వ్యక్తమవుతున్న ఈ జీవ జగత్తులు వారికంటే భిన్నం కావు. ఇలా హితోపదేశం చేసి తమ తమ నెలవులకు చేరుకున్నారు వేలుపులు. తదుపరి అంశం అహల్య గౌతముల వృత్తాంతం. దేవతలు చేసిన హితోపదేశాన్ని శిరోధార్యంగా స్వీకరించి అనుకూల కన్యాన్వేషణ తత్పరుడయ్యాడు కేసరి. దేవి జనకనందిని, హనుమ వంటి మహామహుని కనిన పవిత్రమూర్తి అంజనాదేవి, ఆమె జన్మ వృత్తాంతాన్ని చెబుతాను వినుము. ఒకనాడు సృష్టికర్త అయిన పితామహుడు తన పూర్వ సృష్టిని గూర్చి పర్యావలోకనం చేస్తూ ఉండగా అందులో కొన్ని దోషాలు తోచాయి. తద్దోషాలను పరిహరించి అప్పటి వరకు చేయని నూతన సృష్టిని చేయ సంకల్పించిన వాడై ఏ వంక లేని మహా సౌందర్యరాశిని సృష్టించినాడు. ఆమెకు అహల్య అని పేరు పెట్టి గౌతమ మహర్షికి భార్యగా ఇచ్చి చక్కగా ఏలుకొమ్మనుమని అన్నాడు అని చెప్పి మౌనం వహించాడు శ్రీరాముడు. నాథ, పూర్వ సృష్టిలో తాతగారికి తోచిన తప్పులేమిటో అంటూ మందహాసం చేసింది మైథిలి. దేవి, నీ విషయంలో కాదులే, ఎందుకంటే నీవు తాతగారి సృష్టిలోని దానివి కావు గదా. ఆవిడ అయోనిజ కదా, భూమి నుంచి ఉద్భవించారు కదా సీతాదేవి, అందుకని తాతగారి సృష్టిలో దానివి కావులే, నీ సంగతి కాదులే అని చెప్పి అందుకని అన్నారు. చంద్రుడు అందగాడే, కానీ వృద్ధి క్షయాలున్నాయి. కలువలు పగలు ముడుచుకుంటాయి, మణులకు కూడా మలినం ఉంది, చివురాకులు ముదురుతాయి. అంటే బ్రహ్మ సృష్టిలో కొన్ని లోపాలు ఏమిటా అని చెప్పి అడిగారు కదా, అందుకని ఇవన్నీ కూడా చెప్ ఉదహరిస్తున్నారు.
మొల్ల మొగ్గలు మొనవిచ్చుకుంటాయి. శంఖం బురదలో పుడుతుంది. పూబంతులు తమ వాసనను కోల్పోయి వాడిపోతాయి. కాక లేకుండా బంగారానికి వన్నెరాదు. ఇవన్నీ దోషాలే కదా. ఈ దోషాలన్నింటినీ పరిహరించి ముఖాన్ని, కన్నులను, చెక్కిళ్లను, పెదవులను, పళ్లను, కంఠాన్ని, స్తనాలను, శరీరాన్ని సృజించి అహల్య అని పేరు ఉంచాడు విధాత. బ్రహ్మ కూతురైన అహల్య ఆ విధంగా గౌతమ మహర్షి భార్య అయి ఆయన అనుష్ఠానానికి, తపస్సుకు అవసరమైనటువంటి ఉపకరణాలను సమకూరుస్తూ అనుకూలవతి అయి సంసారం చక్కదిద్దుకుంటూ ఉండగా, తదుపరి అంశం అహల్య ఇంద్రుల సమాగమం, వాలి జననం. దేవరాజైన ఇంద్రుని కన్ను అహల్య మీద పడింది. ఇంద్రునికి అహల్య మీద మోహం పుట్టడానికి గల కారణం ఏమిటి అంటే, బ్రహ్మ అహల్యను సృష్టించిన వెంటనే ఆమెను తన భార్యగా ఇమ్మనమని బ్రహ్మను కోరాడు. విధి విలాసంగా అహల్య గౌతముని భార్య అయింది. అప్పటి నుండి ఇంద్రునకు ఆమె మీద నుంచి మనస్సు మళ్ళలేదు. ఒక రోజున ఇంద్రుడు కోడి రూపంలో గౌతమముని ఆశ్రమ ప్రాంతంలోనికి వచ్చి తెల్లవారకముందే కోడి కూత కూశాడు. వేకువజామైంది అనే భ్రమతో ముని నదీ తీరానికి అనుష్ఠానానికై వెళ్ళాడు. ఆ వెంటనే ఇంద్రుడు ఆశ్రమ కుటీరంలోనికి ప్రవేశించి అహల్యను తన ఇంద్రజాలంతో ముంచి మనస్సులోని చిరకాల వాంఛను తీర్చుకుని మరలిపోయేటంతలో ఎట్ట ఎదుట గౌతమముని ప్రత్యక్షమైనాడు. ఆయన అమరేంద్రుని కనుగొని జరిగినది తెలుసుకుని ఆగ్రహంతో శపించి అహల్యను కూడా శపించబోయేటంతలో అక్కడ విధాత ప్రత్యక్షమైనాడు. ప్రత్యక్షమై, నాయనా గౌతమ, అందచందాలలో వంకలేనట్లుగా ఈ అహల్యను సృష్టించాను నేను. పంతు జయంత వసంతులు, చంద్ర దినేంద్రులు, ఇంద్రాది దిక్పాలకులు ఒకరేమిటి, సమస్త దేవలోకం ఎవరికి వారే తమకు ఇయ్యమని పలుమార్లు ప్రార్థించినా నీ జపానికి, తపానికి, ఆచారానికి, అనుష్ఠానానికి, అగ్నిహోత్రానికి, అధ్యయనానికి అనువుగా ఉంటుందని నీవు అర్థించకుండానే నీకు అర్ధాంగిగా కట్టపెట్టాను. చతుర్ముఖుడనైన నా అపురూప సృష్టి గదయ్యా ఈ అహల్య. ఈమెను కన్నకడుపు శృతిమాత. అమృతాన్ని ఆస్వాదించి ఐరావతాన్ని అధిరోహించి అమందానంతో నందనవన విహారం సలుపవల్లనే కాంక్ష ఆమెకు గాని నాకు గాని ఉండి ఉంటే ఆనాడే ఈ దేవరాజుకు భార్యగా ఇచ్చి ఉండేవాడిని గదా. నా సృష్టిని తప్పుపట్టేవారుంటే ఈమెను తప్పుపడతారు. మహర్షి, నీ ఆశ్రమ ప్రాంతమంతా ఇప్పటి వరకు గోవులు సంచరించే పచ్చిక బయలుగానే ఉంది. ఈ పైన ఈ అహల్య సహకారంతో ఈ మైదానాన్ని సస్యఫల కేదారంగా మార్చుకో. ఆశ్రమ ప్రాంతాన్ని ఉపవనంగా తీర్చిదిద్దుకో. ఇప్పటి వరకు వండి వార్చే ఆడదిక్కు లేదు కనుక కందమూలాలతో గోక్షీరంతో కాలక్షేపం చేశావు. ఈ పైన నీ భోజనం అలవాట్లను మార్చుకో. శాల్యన్నం శాఖపాకాలతో దధి ఘృతాలతో పూప అపూపాలతో హాయిగా భోజనం చేయి వండి పెడుతుంది. అపూపాలు అంటే పిండి వంటలు అన్నమాట సంస్కృతంలో. భోజనం చెయ్యి వండి పెడుతుంది ఈ అహల్య. ఈ అహల్య ఉన్న చోట కరవు అనేది ఉండదు. దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ వరం నీకిస్తున్నాను. కొంచెం ఛాందసాన్ని తగ్గించుకో. దినమంతా జపతపాదులు, అగ్నిహోత్రం, అనుష్ఠానం, అధ్యయనం మాత్రమే కాదు, నీ కోసం ఒక ఇల్లాలు కనిపెట్టుకుని ఉంటుంది అనే విషయాన్ని మనస్సులో ఉంచుకో. వచ్చినవాడు సామాన్యుడు కాడు, వాసవుడు, దేవతా సార్వభౌముడు, దేవకార్యం మీద వచ్చాడు. నీవు కొంచెం తొందరపడ్డావు. ఈ పైన ఈ కోపతాపాలకు గురై శాపజలాన్ని అందుకోకు. ఎందుకంటే ఈ అరణ్యంలో దేవమహిమలే కాదు, రాక్షసమాయలు కూడా చాలా ఉంటాయి. మాయకోళ్ళు, మాయలేళ్ళు, వాటికేం లోటు? ఇంత మాత్రమే కాదు, ఈ పైన ఇలాంటివి ఇంకా కొన్ని జరగవచ్చు. అందువల్ల భవిష్యత్తులో ఒకటి రెండు ఇలాంటి భ్రమ ప్రమాదాలు జరిగినా తొందరపడవద్దని నీకు హితవు చెప్పడానికే నేను వచ్చాను అని భవిష్యత్తును సూచించి గౌతముని వద్ద నుండి మాట పుచ్చుకుని పితామహుడు అదృశ్యుడయ్యారు. దేవకార్యాన్ని ముగించుకుని నాకలోకానికి చేరుకున్నాడు త్రిదశాధిపతి అయిన ఇంద్రుడు. ఇంద్రతేజాన్ని తన గర్భాన ధరించి కొంతకాలానికి ఒక గొప్ప బలశాలి అయిన కుమారుని కన్నది అహల్య. అతనికి వాలి అని నామకరణం చేశారు. ఆ బాలుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ అన్యోన్యంగా అహల్య గౌతములిద్దరూ ఆశ్రమ జీవితం హాయిగా నడుపుకుంటున్నారు. తదుపరి అంశం అంజన జననం. ఆ అనురాగానికి ఫలితంగా నెల తప్పి శుక్లపక్ష చంద్రునిలా నెలలు నిండగా తూర్పు దిక్కున పున్నమ చంద్రుడు ఉదయించినట్లు సకల గుణరంజన అయిన ఒక బాలికను కన్నది అహల్య. ఆమెకు అంజనా అని నామ సంస్కారం చేశారు. కమ్మని పిండి నలుగు పెట్టి సంపెంగ నూనెతో తలంటి పన్నీట జలకమాడించి మెత్తని క్రొత్త వలువలు తడియొత్తి రక్షపెట్టి కన్నుల కాటుక తీర్చిదిద్ది పయ్యద చేర్చుకుని చెక్కులు నొక్కి మోము మోమున చేర్చి ముద్దాడి పాలిచ్చి ఆకటి పోరార్చి బాలను ఉయ్యాలలో ఉంచి జోలపాడి నిద్రపుచ్చి ఈ విధంగా ప్రతిదినం బాలను అల్లారు ముద్దుగా పెంచుతోంది అహల్య. ఆ బాలిక కూడా శశిరేఖలా దినదిన ప్రవర్ధమానమవుతూ బాల్యాన్ని వీడి కన్నెతనపు వన్నె చిన్నెలన్నీ సంతరించుకుని తోటి కన్యలతో ఆటపాటల మధ్య పొద్దుపుచ్చుతూ సకల విద్యా ప్రపూర్ణురాలు అయింది. అగ్రజుడైన వాలి కూడా ఆశ్రమవాసులందరి అభిమానాన్ని చూరగొంటూ తల్లిదండ్రులకు చేతోమోదాన్ని చేకూరుస్తూ వయసు మీరుతున్నాడు. ఆ విధంగా వాలిని అంజనను అపురూపంగా పెంచుకుంటూ పతిసేవకు ఏ లోటు రాకుండా చూచుకుంటూ మితిమీరిన సంతోషంతో తన సౌందర్యం ఆశ్రమ ప్రాంతానికి వెన్నెలై విరియగా కాపురం చేసుకుంటూ ఉన్నది అహల్య. తదుపరి రేపు కొనసాగించుకుందామా అమ్మా? రేపు సుగ్రీవ జననం గురించి చెప్పుకుందాం. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః.